హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. తెలంగాణ రాష్ట్రంలో ఒక పరిణామం చోటు చేసుకుంది. అది చాలా విమర్శలకు గురి అవుతుంది. ఎందుకంటే Patan Cheru MLA Gudem Mahipal Reddy Congress తీర్థం తీసుకున్నారు. Revanth reddy సమక్షంలో ఆయన congress పార్టీలో చేరారు. అయితే ఈ మధ్య కాలంలో gudem mahipal reddy మీద, ఆయన తమ్ముడు మధుసూదన్ రెడ్డి మీద చాలా ఆరోపణలు వచ్చాయి. ఈడీ కూడా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. చాలా వీళ్ళు తప్పు చేశారని, నేరాలు చేశారని కూడా తేల్చడం జరిగింది. అరెస్టు చేయడం జరిగింది. అలాగే కోర్టుకు వెళ్ళి వీళ్ళు బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. ఇంకా జరుగుతోంది విచారణ. కొన్ని వేల కోట్ల అవినీతి చేశారు ఇద్దరు కలిసి అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు కూడా మహిపాల్ రెడ్డి, ఆయన తమ్ముడు మధుసూదన్ రెడ్డి కూడా. అసలు ఏమిటి, ఇలాంటి వాడిని ఎందుకు congressలో చేర్చుకున్నారు? Revanth reddy ఎందుకు దగ్గర తీసుకున్నాడు అంటే, gudem mahipal reddy తన మీద, తన తమ్ముడి మీద వచ్చిన ఆరోపణలు తప్పించుకోవడానికి, శిక్ష పడకుండా బయటపడడానికి congress తీర్థం పుచ్చుకున్నారా? వాళ్ళ అక్రమ సంపాదనలో మరి అధికార పార్టీకి ఏమన్నా లబ్ధి చేకూరుందా? ఈ విమర్శలు ఈ మేధావులు అడుగుతున్నారు డైరెక్ట్గా. Revanth reddy గారు సమాధానం చెప్పాలి. ఇలాంటి వాళ్ళని చేర్చుకోవడం కాదు కదా. ఇంకా వాళ్ళు దోషులుగా ఉన్నారు. ఇప్పటికీ ఈడీ విచారణ జరుగుతోంది. ఒకసారి అరెస్ట్ వారెంట్ అయింది మధుసూదన్ రెడ్డి మీద. ఆయన బెయిల్ మీద బయట ఉన్నాడు. కొన్ని వేల కోట్ల అక్రమాలు చేశారు, భూ కబ్జాలు, తర్వాత ఎలాంటి పర్మిషన్లు, ఎలాంటి ఏమీ లేకుండా మైనింగ్ మాఫియా చేయడం patan cheru నియోజకవర్గంలో ఇప్పటికే ప్రజలందరూ చాలా గుసగుసలాడుతున్నారు. ఇప్పుడు congressలో చేరడం పట్ల స్థానికులైతేనేమి, మిగతా నాయకులైతేనేమి చాలా విమర్శలు గుప్పిస్తున్నారు Revanth reddy మీద. ఏ లాభం చూసి, ఏం చూసి మీరు గూడెం మహిపాల్ రెడ్డిని congressలోకి చేర్చుకున్నారు అన్నది ఇప్పుడు అడుగుతూ ఉన్నారు వాళ్ళు. Revanth reddy గారు, మీ మీద అంతో ఇంతో మంచి అభిప్రాయం ఉంది జనాలకి, మీరేదో మేలు చేస్తారని అనుకుంటున్నారు. సో వీళ్ళందరికీ మీరు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. సమాధానం చెప్పండి, ఎందుకు గూడెం మహిపాల్ రెడ్డిని మీ పార్టీలో చేర్చుకున్నారు ప్లీజ్. సో మిత్రులారా, ఈ vedio మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలను మీకు అందిస్తూ పోతాను. Thank you so much.